1990 ఈ సంవత్సరం 81 స్ట్రేట్ చిత్రాలు విడుదలై. శతాబ్దం సాయిరాం ఫిలిమ్స్ బ్యానర్పై ఆర్బి విజయకుమార్ నిర్మాతగా కోడి రామకృష్ణ దర్శకత్వంలో వచ్చిన సినిమాకు జేవి రాఘవులు సంగీతమందించారు. ఈ సినిమాలో సుమన్, సుమ రంగనాథన్, లిజీ ప్రధాన పాత్రలలో నటించారు. సినిమా మలయాళంలో వచ్చిన ఇరుపదం వండక్కు సినిమాను తెలుగులో మళ్లీ నిర్మించారు. ఆయుధం శ్రీ బాలాజీ ఫిలిమ్స్ పతాకంపై జి సత్యనారాయణ నిర్మించిన సినిమాకు కె మురళీమోహన్ రావు దర్శకత్వం వహించగా చక్రవర్తి సంగీతమందించారు. ఈ సినిమాలో కృష్ణ, రాధ, రమేష్ బాబు, వాణి విశ్వనాథ్ ప్రధాన పాత్రలలో నటించారు. అభిసారిక నాగరత్నం ఫిలిమ్స్ పతాకంపై కరాటం కృష్ణమూర్తి నిర్మించిన సినిమాకు దాసరి నారాయణరావు దర్శకత్వం వహించగా వాసురావు సంగీతమందించారు. ఈ సినిమాలో భానుమతి, శ్రీనివాస్, అశోక్, సారిక ప్రధాన పాత్రలలో నటించారు.
ఈ సినిమా రికార్డులు మరియు విశేషాలు తెలుసుకోవాలంటే క్రింద ఇచ్చిన వీడియో లింక్పై క్లిక్ చేయండి. ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెట్ అనేది కమెంట్ చేయండి. మా వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.